చిత్తూరు జిల్లా పులిచెర్ల శ్రీ ఎల్లమ్మ తల్లి ఆలయంలో పౌర్ణమి పురస్కరించుకుని గోవిందమాల భజన మండలి ప్రచార సేవా సంఘం ఆధ్వర్యంలో పద్మావతి శ్రీనివాస కళ్యాణం అత్యంత కమనీయంగా నిర్వహించారు. తిరుపతికి చెందిన అవిలాల కృష్ణదాస స్వామి వారి కళ్యాణాన్ని వేద మంత్రాలతో జరిపించి కళ్యాణం విశిష్టత గురించి భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు అన్న ప్రసాద వితరణ భావించారు. గోవింద గోవింద నామస్మరణతో ఆలయం మారుమ్రోగింది. ఆలయ ధర్మకర్త గోటూరి మురళీమోహన్ రెడ్డి దంపతులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి తన్మయత్వం చెందారు.
వేదాహమేతం పురుషం మహాంతమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః పందా విద్యతే యనాయ.
ప్రజాపతిచ్చరతి గర్భే యో దేవేభ్యో ఆతపతి.
యో దేవానాం పురోహితః.
పూర్వో యో ఏవం బ్రాహ్మణో విద్యాత్.
తస్య
శేషం చతుష్పదే. ఓం శముత్తమః నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మా వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్ను అవతు మాం అవతు వక్తాయ విద్మహే
నారాయణాయ విద్మహే
వాసుదేవాయ ధీమహి
వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
తన్నో విష్ణుః
గట్టిగా చెప్పాలి. మహాదేవ్యై చ విద్మహే
మహాదేవ్యై చ విద్మహే లక్ష్మీః ప్రచోదయాత్.
విష్ణుపత్నై చ వెంకటేశాయ విద్మహే ధీమహి
వెంకటేశాయ శ్రీనివాసాయ ధీమహి
తన్నః శ్రీశః ప్రచోదయాత్. విష్ణుపత్ని మహీం దేవీం
విష్ణుపత్నీం మహీం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం.
మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం దేవీం ఎవరికైనా కనబడ్డానా ఏంట్రా స్వామి, నువ్వు నన్ను అలా అడుగుతున్నావు? కనబడ్డావు స్వామి, వాడు ఈ పంది మాంసం తెచ్చి పెట్టాడు కన్నడు, వాడు కనబడ్డావుగా. నీకు మాంసమున్ మాంచేయని కరువా, నీ చేత లేడుండా, కటారముండా, నలల జ్యోతుండా, పాకం బెప్ప ఘటించి బోయచే ఎంగిలి మాంసము చేయకుంటివి నీ వంటి వారులకు తగిన శ్రీకాళహస్తీశ్వరుని దిప్పి పొడుస్తారు. నేను ఇదంతా వెళ్ళిపోతే ఇక్కడ కథ వెళ్ళిపోతుంది. లక్ష్మీరమణ గోవిందా.
అలా పరమశివుణ్ణి శాపం పెట్టి అక్కడి నుంచి ఎక్కడికి వస్తాడు? వైకుంఠంకి వస్తాడు. వైకుంఠంలో ఈయన రాకను గమనించినటువంటి శ్రీ మహావిష్ణువు శేషతల్పం మీద యోగ నిద్రలో ఉన్నట్టు నటిస్తున్నాడు స్వామి జగన్మోహనాకారుడు. మనకందరినీ రక్షించడానికి రాత్రి లేదు, పగలు లేదు, అపరాత్రి లేదు, ఎప్పుడు నిలబడే ఉంటాడు స్వామి. మనం అనుగ్రహించడానికి స్వామి వారు వక్షస్థలం మీద తన్నించుకోబోతున్నాడమ్మా. ఎంత అవ్యాజమైన ప్రేమ మన మీద స్వామి. తద్దేవతలు భృత్యులై సకల దేవతలు నీ పరివారం. శ్రీ భార్యామణి అయి లక్ష్మీదేవి మీ భార్య, శ్రీగంగ సత్పుత్రి అయి గంగాదేవి మీ కూతురు, విరించి కొడుకై బ్రహ్మదేవుడు మీ కొడుకు, వర్ధిల్లు నారాయణ అంటూ స్తోత్రం చేస్తాడు. ఎంత స్తోత్రం చేసినా ఆయన స్థలం మీద ఒక్క కాలితో ఒక్క తల్లుతాడు. లక్ష్మీదేవికి వస్తుంది కోపం. నా నాథుడు తప్పకుండా దండన విధిస్తాడు, వీరికి ఎంత అహంకారం, నేనున్నటువంటి చోటులో వక్షస్థలం మీద కాలుతో దంతాడా, ఎంత అహంకారం అని అనుకుంటూ ఉన్న సమయంలో స్వామి వారు వచ్చి పాదాలు ఒత్తుతూ ఉన్నాడు. ఇప్పుడు ఇంకా బాధ వేస్తుంది, ఇంకా ఈ వైకుంఠంలో ఇంత అవమానం జరిగినాక నేను ఉండను, వెళ్ళిపోతున్నాను అంటూ భూలోకానికి వచ్చేసింది అమ్మవారు. ఎక్కడ అగ్ని భ్రమించి మీకు ఏదైనా వరం కోరుకోండి అని అడిగితే నాకు భార్య అయితే చాలు అనుకుంటుంది. రామో విగ్రహవాన్ ధర్మ.